రేపు ఎంతో శక్తివంతమైన రోజు కన్యారాశి వారికి అదృష్ట మార్పు. చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కుతారు. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. రేపటి నుండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైన భుజాలు ఉంటాయి. వీళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కన్యారాశి వారు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి యొక్క ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. ఈ అలవాటును వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వారి మనసులో ఉన్నది ఆలోచనలు, అనుమానాలు కూడా బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటూ ఉంటారు. కన్యా రాశి వారి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రతి విషయాన్ని కూడా మన మనసులోనే వీరు అంచనా వేసేస్తూ ఉంటారు. అసలు కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం. మీ మీ రంగాలలో విశేషమైన ఫలితాలను సాధిస్తారు. మీ మీ రంగాలలో అనుకూల ఫలితాలు కూడా కలిగి ఉంటారు. ఒక శుభవార్త మీకు చాలా మనోధైర్యాన్ని కూడా పెంచుతుంది. మొహమాటం వలన ఖర్చులు పెరుగుతాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆరాధన శుభప్రదం. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక్క వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త చాలా అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరిస్తే మంచిది. ఈ సమయంలో మీకు అంతా కూడా మంచి శుభ ఫలితాలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఇష్ట దైవారాధన శుభప్రదం.
కన్యారాశి వారికి సమయంలో తిరుగనేదే ఉండదట. వీరు కేతువు యొక్క ప్రభావంతో కొంత ప్రతికూల ప్రతికూల ఫలితాలు అయితే కలిగి ఉంటాయి. వీటి యొక్క ప్రభావాలను తగ్గించడంలో గురువు సహాయపడతాడు. కొత్త సంవత్సరంలో కన్యారాశి వారికి వచ్చే శుభాశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు పొందుతారు. ఇటీవల కుటుంబంలో ఏర్పడినటువంటి విభేదాల కారణంగా మీరు మానసికంగా చాలా ఒత్తిడిని కలిగి ఉండవచ్చు. మీ పెండింగ్ సమస్యలన్నింటికీ ఈ సమయంలో పరిష్కారం అయితే లభిస్తుంది. ఈ సమయంలో మీరు డబ్బు తిరిగి పొందాలనే ఆశ కూడా మీకు పుడుతుంది. శనిదేవుడు ఆరవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కన్యారాశికి చెందిన వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు. ఏడాది పొడవునా కూడా మీరు బ్యాంక్ రుణాన్ని తిరిగి చెల్లించడంలో ఈ ఏడాది మీరు విజయం సాధించవచ్చు. కొన్ని పాత వ్యాధుల నుండి కూడా పూర్తి ఉపశమనాన్ని పొందవచ్చు. ఈ రాశి వారికి సమయంలో విపరీతమైనటువంటి రాజయోగం కారణంగా కన్యా రాశి వారికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. విదేశాలలో పనిచేసేటటువంటి వారికి ప్రమోషన్ లభించే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే వారు పదోన్నతులు కూడా పొందుతారు. గ్రహాలకు అధిపతి అయినటువంటి కుజుడు మార్చి పదిహేనవ తేదీన శత్రువుగా పరిగణించి శని కుంభరాశిలో ప్రవేశించి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా అక్కడే సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి ఆరవ స్థానంలో శని కుజుడు యొక్క కలయిక జరుగుతుంది. ఈ సమయంలో కన్యా రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కొన్ని రహస్యమైనటువంటి ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి కుట్రలు కూడా చేయవచ్చు. మీ అప్పులు కూడా పెరగవచ్చు. శని కుజుడు యొక్క సంచారం వేళ మీరు ఎవరి దగ్గర కూడా అప్పు అనేది తీసుకోకూడదు. ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. రాహు యొక్క ప్రభావంతో ఏడవ స్థానం నుండి రాహు సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు రానున్నాయి. అయితే వ్యాపారులకు కొంత పురోగతికి మార్గం సులభమవుతుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వాదం కూడా చేయాల్సిన అవసరం అయితే లేదండి. మీ భాగస్వామ్యంతో ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఆలోచనాత్మకంగా కొనసాగితే మంచిది. ఈ రాశి నుండి శుక్రుడు మార్చి ముప్పై ఒకటో తేదీ నుండి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మీన రాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో రాహువు శుక్రుడి యొక్క కలయిక జరుగుతుంది. ఈ కారణంగా మీకు దాంపత్య జీవితంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. మీ కోరికలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతర వ్యక్తుల జోక్యంతో మీ యొక్క వైవాహిక జీవితంతో ఇబ్బందులు కూడా కలగవచ్చండి. చూసారు కదా కన్యా రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక కన్యా రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలను అనే కోరిక వంటి స్వభావం కలుగుతుంది.
ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రాలేనప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయం కూడా వీరికి కలుగుతాయి. కన్యా రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి యొక్క గొప్పతనం గుర్తించి వారు వారికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసము ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసు బాధ పెడుతూ ఉంటాయి. వీరు ఇతరుల గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలన్న ఆశ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు చేసిన తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నించి చిక్కులు పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి యొక్క తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఇలా రుణము తీసుకుని చాలా ఇబ్బందులు కూడా పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలో వివాహమైనటువంటి వారికి అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను వదిలి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా కలదు. ఈ కన్యా రాశి వారికి తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంలో పాటుగా పొదుపు భర్తను సరిదిద్దుకోగలను అనేటటువంటి గడసరితనము కూడా కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారు చామన్ ఛాయగా ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క భావాలు చాలా విశాలమైనటువంటివిగా ఉంటాయండి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఉదా రంగు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకునే కార్యాలు నెరవేరుతాయి. మీకు బుధవారం రోజులలో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ, పాలు మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.